ఆపరేషన్ సిందూర్ పేరిట భారత రక్షణ దళం ఉగ్రస్థావరాలపై చేపట్టిన చర్యలను యావత్ రాష్ట్రం కొనియాడుతోంది. పహల్గాం ఘటనపై దేశం దీటుగా జవాబిచ్చిందని హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తోంది. ఉగ్రఘాతకులను అంతమొందించే కేంద్ర ప్రభుత్వ చర్యలకు సంపూర్ణ మద్దతు ప్రకటించింది. ఆపరేషన్ సిందూర్ విజయంతో రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో పూజలు నిర్వహిస్తూ సంబరాలు జరుపుతున్నారు.
పహల్గాం ఉగ్రదాడులకు ప్రతీకారంగా భారత సైన్యం చేపట్టిన నిర్దేశిత దాడులపై ప్రజల్లో హర్షాతిరేకాలు వ్యక్తమయ్యాయి. ప్రజలంతా సంబరాలు జరుపుకున్నారు. ఆపరేషన్ సిందూర్ విజయవంతంపై హర్షం వ్యక్తం చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ సిద్దిపేట జిల్లా కోహెడ్లో పార్టీ శ్రేణులతో కలిసి సంబరాల్లో పాల్గొన్నారు. ఆపరేషన్ సిందూర్ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తి అప్రమత్తంగా ఉందని, ప్రజలంతా ధైర్యంగా ఉండాలని పేర్కొన్నారు. భారత ఉగ్రవాదాన్ని ఎంతమాత్రం సహించబోదని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. ఉగ్రవాద లక్ష్యాలపై దాడులు నిర్వహించిన మన సాయుధ దళాల సత్తా చూసి యావత్ దేశం గర్విస్తోందని తెలిపారు. భారత సైన్యం ప్రదర్శించిన సైనిక పాటవానికి ఒక భారతీయుడిగా గర్వపడుతున్నట్లు బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తెలిపారు. పీఓకే, పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలపై దాడులు చేసిన భారత సాయుధ దళాలకు సెల్యూట్ చేస్తున్నట్లు బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఎక్స్లో పోస్టు చేశారు. ఉగ్రవాదుల మౌలిక సదుపాయాలను పూర్తిగా నిర్మూలించడంలో సైన్యానికి మరింత శక్తి, బలం ఇవ్వాలని కోరుకుంటున్నట్లు మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ఉగ్రవాద స్థావరాలను భారత సైన్యం ధ్వంసం చేయడాన్ని స్వాగతిస్తున్నామని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై భారత సైన్యం మెరుపుదాడులను మజ్లిస్ అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ స్వాగతించారు. పాక్ ఉగ్రవాద స్థావరాలను పూర్తిగా నాశనం చేయాలని కోరిన ఓవైసీ జైహింద్ అంటూ ఎక్స్లో ప్రకటన చేశారు. ఆపరేషన్ సిందూర్ పేరుతో ఉగ్రవాదులను మట్టుపెట్టడాన్ని హర్షిస్తూ కరీంనగర్లో బీజేపీ నేతలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో సంబరాలు జరిపారు. జాతీయ జెండాలు చేతపట్టి జై భారత్ అంటూ నినాదాలు చేశారు. ఉగ్రవాద నిర్మూలనకు ప్రతి ఒక్కరూ నడుం బిగిద్దామని పిలుపునిచ్చారు. భారత ఆర్మీ చేపట్టిన ఆపరేషన్ సిందూర్ విజయవంతంతో హైదరాబాద్లోని కూకట్పల్లిలో సంబరాలు జరుపుకున్నారు. మహబూబాబాద్లో సిపిఐ శ్రేణులు భారీ జాతీయ పతాకంతో ర్యాలీ నిర్వహించాయి. ఉగ్రవాదులకు వ్యతిరేకంగా నినాదాలు చేశాయి. పట్టణంలోని బైపాస్ రోడ్డులో విశ్వ హిందూ పరిషత్, భజరంగ్ దళ్ శ్రేణులు టపాసులు కాల్చి నినాదాలు చేశారు.